జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 2వ శ్లోకము. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఓం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నేను చెప్పినటువంటి చెబుతూ ఉన్నటువంటి ఈ భగవద్గీత, ఈ కర్మయోగం, ఈ నిష్కామ కర్మ అనేటటువంటి ఈ విద్యను సాధారణంగా గురువులు తమ శిష్యులకు, వారు మళ్ళీ తమ శిష్యులకు ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉండటం వల్ల పరంపరగా ఈ విద్య అందుతూ వస్తూ ఉంది. జనకుడు, అంబరీషుడు లాంటి ఎందరో రాజులు, వారు రాజులే అయినా ఎన్నో కార్యకలాపాలలో, వ్యవహారాలలో క్షణము తీరిక లేక ఆ వ్యవహారములలో మునిగి ఉన్నవారే అయినా ఈ భగవద్గీతను తెలుసుకొని ఆచరించి ఇంద్రియాలను, మనస్సును, కామాదులను జయించి విశాలమైనటువంటి స్థితప్రజ్ఞత, విశాలమైన హృదయము కలిగి ఉండి లోక కళ్యాణకాంక్షతోని రాజర్షులయ్యారు వాళ్ళంతా. అయితే రాను రాను జనులు ఏమనుకుంటున్నారంటే, మేమంతా గృహస్థులం, మేము సంసారులం, మాకెక్కడ తీరిక ఉంటుందండి భగవద్గీత నేర్చుకోవటం, పాటించటం లాంటివి. ఇది కేవలం సన్యాసులకో, అర్చకులకో, స్వాములకో, లేదు ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వారికే అని అనుకుంటూ వచ్చారేమో. అందుకే ఈ భగవద్గీత ఇంచుమించుగా నశించిపోయింది. అయితే అర్జున, పూర్తిగా నశించలేదు. ఇప్పుడు కూడా ఉన్నారు ఈ భగవద్గీత తెలిసినటువంటి వారు. మీ తాతగారు భీష్ముడికి తెలుసును ఇది, వ్యాస మహర్షికి తెలుసు, అక్రూర ఇట్లాంటి కొందరు మహానుభావులు ఇంకా ఉన్నారు భగవద్గీతను తెలిసి పాటిస్తూ ఉన్నటువంటి వారు. అట్లా కొంతమంది ఉన్నా అసలు తెలిసిన వారే లేరా అన్నట్టుగా అయిపోయింది.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ఎంత అవసరమో, ప్రతి ఒక్కరికి ఎంతటి అవసరమో, మళ్ళీ తాను ఎందుకు చెప్పాల్సి వస్తుందో, మనమంతా ఆ భగవద్గీతను నేర్చుకుంటాము, పాటిస్తాము అనేటటువంటి గుప్పెడు ఆశతో భగవానుడు చెబుతూ ఉన్నాడు అనేటటువంటి ఆ భగవంతుని యొక్క మనస్సుని గ్రహించి మనమంతా భగవద్గీతను నేర్చుకుందాం, పాటిద్దాం, అందరికీ తెలియచేద్దాం. ప్రతి నెలా జరిగేటటువంటి భగవద్గీత హోమములో మనమంతా యాజమాన్యాన్ని స్వీకరించి గీతకు అత్యంత గౌరవాన్ని మనమిస్తూ అందరికీ తెలియచేస్తూ ఒకనాటికి భగవద్గీత అంటే తెలియనటువంటి వారు ఉండనే ఉండకూడదు. అంతటి బాధ్యతాయుతమైనటువంటి సంకల్ప దీక్షతో ముందుకు సాగుతూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.